Welcome back to Kalyani Telangana kitchen. Curries అయినా చట్నీ అయినా ఎప్పుడు ఒకే రకం వండితే వండే వాళ్ళకి బోరు, అలాగే తినే వాళ్ళకి కూడా మళ్ళీ ఇదేనా అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అప్పుడప్పుడు కొన్ని చేంజెస్ చేసి వండుకున్నామంటే వండిన మనకి, చూసిన వాళ్ళకి తినాలి అనిపిస్తుంది. కొబ్బరి చట్నీని ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ చొప్పున పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసి వీటిని దూరగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే టీ స్పూన్ చొప్పున ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి వీటిని కూడా వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా కాడలతోనే కొత్తిమీర, అలాగే పుదీనా, అరచెక్క కొబ్బరిని సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండుని మనం తినే పులుపుని బట్టి నానబెట్టి ఇందులోకి వేసుకొని నీళ్లు వేస్తూ మధ్యలో మధ్యలో చెక్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మనం ఈ కొబ్బరి చట్నీని మిక్సీ పట్టుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూస్తారు. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి పోపుకు సరిపడా నూనె వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి చట్నీని కూడా ఇందులోకి వేసి ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్ పైనే కడాయిలోనే దీన్ని వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకొని తిన్నామంటే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, ఈసారి మీరు ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా కమ్మగా ఉంది, డిఫరెంట్గా ఉంది కొబ్బరి చట్నీ అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks for watching.